గాయత్రి 99 డెవలపర్ సంస్థ ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో విజయవంతంగా అప్రూవ్డ్ ప్రాజెక్టులు, గ్రీన్ హౌస్ ప్రాజెక్టులు పూర్తి చేసుకొని మరొక అద్భుతమైన mega gated community project lemon tree elite ని మన ముందుకు తీసుకొచ్చింది. మన లెమన్ ట్రీ ఎలైట్ ప్రాజెక్టులో అతి తక్కువ ధరకే సామాన్యులకి కూడా అసైన్స్ అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ తమ పిల్లల భవిష్యత్తు కోసం కనీసం ఒక్క ప్లాట్ అయినా అందించాలనే ఉద్దేశంతో చిన్న ఇన్వెస్ట్మెంట్ కేవలం 3 లక్షల పెట్టుబడి పెడితే 5 సెంట్లు, 5 లక్షలకి 11 సెంట్లు తక్షణ గృహ నిర్మాణానికి అనుకూలమైన రెసిడెన్షియల్ ప్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఎకరా ప్లాటుకు ఖర్జూరా, అవకాడో ప్లాంటేషన్తో కలవు. ఐనవోలు విలేజ్ నుండి 66 అడుగుల బీటీ రోడ్డుతో మన లెమన్ ట్రీ ఎలైట్ ప్రాజెక్ట్ ని కనెక్ట్ చేస్తున్నాం. ప్రతి ప్లాట్కి కనీసం 30, 40 అడుగుల ఫేసింగ్ ఇంటర్నల్ రోడ్లతో వినుకొండ టౌన్కి అతి సమీపంలో ఐనవోలు విలేజ్ వద్ద ఖంభంపాడు రోడ్ లెమన్ ట్రీ ఎలైట్ ప్రాజెక్టుని డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ రోజే మీ డ్రీమ్ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. లొకేషన్ హైలైట్స్: వినుకొండ టౌన్ కి అతి చేరువలో, ఐనవోలు విలేజ్ కి ఆనుకుని, పొదిలి దర్శకురిచేడు రోడ్డుకి అతి దగ్గరలో, వినుకొండ నుండి శ్రీశైలం, కర్నూలు, కడప వెళ్లే హైవే, కర్నూలు కడప వెళ్లే హైవేకి జస్ట్ 3 కిలోమీటర్లు, గుంటూరు విజయవాడ హైవేకి 5 నిమిషాల దూరంలో, చీకటిగలపాలెం వై జంక్షన్ కి జస్ట్ 5 నిమిషాల ప్రయాణంలో, సొంత మంగుళూరు అడ్డు రోడ్డు హైదరాబాద్ టు చెన్నై హైవేకి జస్ట్ 20 మినిట్స్ డ్రైవ్, అమరావతి టు అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవేకి అతి చేరువలో, దోనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కి అతి చేరువలో. మన లెమన్ ట్రీ ఎలైట్ సైట్ నుండి విజయవాడ, గుంటూరు, అమరావతికి ఒక గంటలో చేరుకోవచ్చు. మూడు పెద్ద టౌన్లోకి మధ్యలో ఉంది. ప్రాజెక్ట్ హైలైట్స్: 450 ఎకరాల mega gated community project. Project చుట్టూ 7 feet diamond cut Julie fencing, entrance arch with 24/7 security, 10 years maintenance, 100% vastu. ప్రతి ప్లాట్కి కనీసం 30, 40 అడుగుల రెడ్ మిక్స్ గ్రావెల్ రోడ్లు, క్లబ్ హౌస్ కలదు. Swimming pool, restaurants, gym, spa center, రెండు కళ్యాణ మండపాలు, children play area, park development, play area, park development, 7.6 acres లో water storage reservoir, 24/7 water facility, current connection, ready to construction houses, 150 guest house తో రిసార్ట్ డెవలప్మెంట్. ప్లాట్ ఓనర్స్ అందరికీ ఫ్రీ మెంబర్షిప్ కార్డ్. 5 సెంట్లు, 11 సెంట్లు, 1 ఎకరం రెసిడెన్షియల్ ప్లాట్లు అతి తక్కువ ధరకి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది సామాన్యుడు సంపన్నుడుగా మారడానికి గాయత్రి అమ్మవారి ద్వారా వచ్చిన గొప్ప అవకాశం. ఇన్వెస్ట్మెంట్ చిన్నదే, కానీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ఇదే పునాది. నిర్ణయం మీది, నిర్మాణం మాది. త్వరపడండి. గాయత్రి 99 డెవలపర్స్ వారు అందిస్తున్న ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మరిన్ని వివరాలకు మా మార్కెటింగ్ సిబ్బందిని సంప్రదించగలరు. భూమి మీద పెట్టుబడి, భవిష్యత్ తరాలకు రాబడి, రాబడి.